వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసులన్న నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసులన్న నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
కాలువలు తీయటం ఇవన్నీ టెంపరీ. ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నీళ్ళైనా, టాయిలెట్స్ నీటైనా, అంటే కిచెన్ నీళ్ళైనా భూమి లోపల పైపుల్లో నుంచి బయటకు వెళ్ళిపోతే ఎండ్ కాలువల్లో నీళ్లు ఉండవు. నీళ్లు ఉన్నప్పుడు మురుగు ఉండదు, మురుగు ఉన్నప్పుడు దోమలు ఉత్పత్తి కావు. అలాంటి సిస్టమ్ని ఐదు వందల యాభై కోట్లు తెచ్చాం. అది కూడా టెన్ పర్సెంట్ మిగిలిపోయింది. నేను అందరిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నా, నాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరికి వేస్తే ప్రతి నగరం, ఏ నగరమైనా లేదా ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అయినా, ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా కేంద్ర సహాయం కావాలి, రాష్ట్ర సహాయం కావాలి. మా ఇద్దరికి వేస్తే ఆయన ఎంపీగా కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాము. నెల్లూరుని భారతదేశంలో నెల్లూరు నగరాన్ని ఒక మంచి మోడల్ సిటీగా, స్మార్ట్ సిటీగా చేసుకుంటామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
Pogathota area, Pogathota ఏరియాలో doctors ninety percent of the ఇక్కడ ఉండే బిల్డింగ్స్లో డాక్టర్స్ ఆక్యుపై చేసి ఉన్నారు, are their own buildings. ఇక్కడ పర్సనల్గా డాక్టర్స్ని కలిసి రేపు మన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేది, వీళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ, అట్నే రేపు మీరు మమ్మల్ని ఇద్దరిని, నారాయణ సార్ని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపిస్తే మీ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఏదో చెప్పినవి కూడా తప్పకుండా మేము తీరుస్తాము. మీకు డాక్టర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ప్రభుత్వంలో ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ తీర్చే తీర్చేదానికి డైరెక్ట్గా డాక్టర్స్ని కలిసి ఈరోజు ఒక విధంగా డాక్టర్స్ని కలవడం, ఒక విధంగా మా క్యాంపెయినింగ్ కూడా చేస్తాం.
ప్రభుత్వం అంటే మర్డర్లు చేయటం కాదు, ప్రభుత్వం అంటే దోచుకోవడం కాదు, ప్రభుత్వం అంటే దాచుకోవడం కాదు, ప్రభుత్వం అంటే రౌడీజం చేయడం కాదు, ప్రభుత్వం అంటే దొంగ కేసులు పెట్టడం కాదు. ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో చంద్రబాబు నాయుడిని, నారాయణ గారిని చూసి నేర్చుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నా. అదే రకంగా ప్రజాసేవ ఎలా చేయాలో వేమిరెడ్డి ప్రభాకర్ గురించి తెలుసుకోమని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నా. ఈరోజు నారాయణ గారి పేరు చెప్తే మేము ఏ రోజు చెప్పామో ప్రతి ఇంటిలో మేము నారాయణకి ఓటేస్తాం, ఈసారి తప్పకుండా వేస్తామని చెప్తున్నారు. అదే రకంగా ప్రభాకర్ రెడ్డికి అదే చెప్తున్నారు. నెల్లూరులో లక్ష ఓట్ల మెజార్టీ నారాయణ గారు రావడం ఖాయం, పార్లమెంటుకి ఐదు లక్షలతో వేమిరెడ్డి ప్రభాకర్ రావడం ఖాయం అని కూడా తెలియజేస్తున్నారు.